తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే రెండు శుభవార్తలను విడుదల చేసిన మన telangana రాష్ట్ర ప్రభుత్వం, ఇక వీటిలో నెల నెల పెన్షన్ల పైన ఇచ్చే పెన్షన్ల పైన ఒక మంచి అప్డేట్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఆ అప్డేట్ ఏంటో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా ఇప్పటి వరకు జూన్ నెల పెన్షన్లు ఇంకానైతే కొనసాగించడం అయితే జరుగుతుంది, అంటే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ జూన్ నెల పెన్షన్లు ఇంకా ఏ వారం వరకు పంపిణీ చేస్తారు ఈ ఆగస్ట్ నెలలో, అంతేకాకుండా కట్టైనటువంటి పెన్షన్లు కూడా ఎప్పటి వరకు ఇవ్వడం అయితే జరుగుతుందో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక మన telangana రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్లు ఎట్టకేలకు కొత్త పెన్షన్ల కోసం కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఎవరెవరికి జమ చేయనున్నారో తెలుసుకుందాము. అంతేకాకుండా అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయలు ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు కూడా ఇంటింటా ఇరవై ఐదు వందల రూపాయల నిధులను పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక దీనిపైన కొత్త కొత్త మార్గదర్శకాలు, అదేవిధంగా కొత్త కొత్త అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని రావడం అయితే జరిగింది. అంతేకాకుండా మనకి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారి నుంచి పెన్షన్ల రికవరీ, అదేవిధంగా మనకి నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఈ పెన్షన్లను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇక కొత్త పెన్షన్లు ఇవ్వకముందే మనకి కొత్త రేషన్ కార్డులు, ఆ కొత్త రేషన్ కార్డుల పైన ఈ పెన్షన్లకు అప్లై చేసుకునే అధికారంని, అంతేకాకుండా మనకి నిజమైన అర్హులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్లు, మనకి అనర్హుల నుంచి ఈ మనకి ఏదైతే ఈ పెన్షన్ల రికవరీతో పాటు పెన్షన్లను మనకి పూర్తిగానైతే రద్దు చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఒక రెండు అర్హతలు ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ పెన్షన్లను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికోసం తప్పకుండా మీరు చేయాల్సిన పని ఏంటంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి తప్పకుండా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని మీరైతే హైప్ చేయండి. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో ఇక వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. మనకి దాదాపు ఈ ఆగస్టు నెల చివరి వారం లేదంటే సెప్టెంబర్ నెల చూసుకున్నట్లయితే మొదటి వారంలో కొత్త అర్హుల జాబితా అనేది రిలీజ్ చేయబోతున్నారు. మనకి ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయాలనే ఉద్దేశంతో ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలను విడుదల చేయాలనే ఉద్దేశంతో భారీగా కసరత్తులు అనేది మొదలు పెట్టడం అయితే జరిగిందంట మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి.
ఇక నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే అర్హుల జాబితాని రిలీజ్ చేయబోతున్నారు. అటు తర్వాత ఎవరైతే నకిలీ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో, ఇటు అర్హులు కాకుండా అర్హత కలిగిన పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారి నుంచి ఆ పెన్షన్లు పూర్తిగా రద్దు చేయడానికి అధికారులకు అన్ని మనకైతే రూల్స్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. అంటే వారి పెన్షన్లను పూర్తిగానైతే తనిఖీ చేసి వారి ఖాతాలను పూర్తిగానైతే రద్దు చేయడానికి. ఇక ఇది ఇలా ఉండగా ఇటు మనకి జూన్ నెల పెన్షన్లు ఇంకానైతే కొనసాగించడం అయితే జరుగుతుంది. ఇక దాదాపు ఈ పెన్షన్లు వచ్చేసి వచ్చేసి మనకి ఆగస్టు రెండో వారం వరకు, అంటే మూడో వారం వరకు ఈ జూన్ నెల పెన్షన్లు అనేది పంపిణీ కొనసాగిస్తామని తెలపడం అయితే జరిగింది. ఎవరి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు మరి అదేవిధంగా అటువంటి అప్డేట్స్ చేయించుకొని ఉన్నారో వారికి ఈ డబ్బులు అయితే ఇంకానైతే పంపిణీ చేస్తూ రావడం అయితే జరుగుతుందంట మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.